హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఏంటండి అలా జస్ట్ ఎపిసోడ్ చూసి చదివి విని వెళ్ళిపోతున్నారు తప్ప ఒక్కరు కూడా కామెంట్ చేయటం, లైక్ చేయటం లేదు. ఇలా అయితే రాయటానికి కూడా ఇంట్రెస్ట్ బాగా తగ్గుతుంది కాబట్టి ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అర్జున్ ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్లోకి వెళ్ళిపోదాం. డబ్బు, అందం, అల్లరి, చలాకీతనం అన్నీ కలగలిపిన అబ్బాయి మన అర్జున్. తను పుట్టాక లక్షల్లో ఉన్న వ్యాపారం బాగా కలిసి వచ్చి కోట్లకు పడగలెత్తింది. ఒక్కడే కొడుకు, పైగా కోట్ల ఆస్తికి వారసుడు. అయినా పద్ధతిగా విలువలు, ప్రేమ, అభిమానం, ఆప్యాయత, సహాయం చేసే గుణం, ఎదుటివారి బాధను అర్థం చేసుకోవడం అన్నీ నేర్పిస్తూ పెంచారు అర్జున్ని తన తల్లిదండ్రులు. బిజినెస్లో ఎంత బిజీగా ఉన్నా తన భార్యకి బిడ్డకి సమయం కేటాయించేవారు అర్జున్ తండ్రి అయిన శివకుమార్. అలా బాల్యమంతా ఎంతో సరదాగా సంతోషంగా తల్లిదండ్రుల కేరింగ్ మధ్యలో గడిచిపోయింది అర్జున్కి. నాలుగేళ్ల వయసులో స్కూల్లో చేర్పించారు అర్జున్ని. స్కూల్లో చేరిన అతి కొద్ది రోజులకే అర్జున్ ఉత్సాహానికి, క్యూట్నెస్కి, ముద్దు ముద్దు మాటలకి పిల్లలతో పాటు స్కూల్లో టీచర్స్ కూడా ఫిదా అయిపోయేవాళ్ళు. ఆ క్యూట్నెస్కి తోడు చదువులో కూడా అర్జున్దే పైచేయి. ఎప్పుడూ క్లాసులో ముందు ఉండేవాడు అర్జున్. ఒక్క చదువు అనే కాదు, ఆటలు, పాటలు, కల్చరల్ యాక్టివిటీస్ అన్నింట్లో అర్జున్ ముందు వరుసలోనే నిలబడేవాడు. అన్ని విషయాల్లోనూ అన్ని యాక్టివిటీస్లోనూ చాలా యాక్టివ్గా ఉంటూ పార్టిసిపేట్ చేస్తూ మంచి పేరు తెచ్చే అబ్బాయికి ఎవరైనా ఏదైనా కాదంటారా? సో తన తల్లిదండ్రులు కూడా ఏది అడిగినా కాదనకుండా ఇచ్చేవారు. ఒకసారి అర్జున్ ఎనిమిదవ తరగతి చదువుతున్న సమయంలో వాళ్ళ నాన్నను ఒక కోరిక అడిగాడు. ఆ కోరిక నెరవేరే సమయం కాదు అని చెప్పినా వినకుండా గొడవ పెట్టడం మొదలుపెట్టాడు. నాన్న నాన్న ప్లీజ్ నాన్న, నాకు కారు నేర్పించవా అని అర్జున్ రిక్వెస్ట్ చేశాడు శివకుమార్ గారిని. అర్జున్, చెప్పిన మాట విను, నువ్వింకా బాగా చిన్నవాడివి, నీ వయసు కేవలం పదమూడు సంవత్సరాలు, ఆల్రెడీ బైక్ నేర్చుకున్నావు, స్పోర్ట్స్ బైక్ కూడా తీస్తున్నావు, అయినా నేను నీకు నో చెప్పలేదు. కానీ కార్ అంటే అంత సులభం కాదు. ఎయిటీన్ ప్లస్ అయిన తర్వాత కార్ డ్రైవింగ్ చేయొచ్చు, అప్పటి వరకు నీకు పర్మిషన్ లేదు అంటూ సున్నితంగా మందలించారు శివకుమార్. కానీ అర్జున్ తన మాటను వినలేదు. ఏంటి డాడీ, నేను జస్ట్ పదమూడులా కనిపిస్తున్నానా? ఆల్రెడీ చూడండి నేను చాలా హైట్ అయ్యాను, అందుకే స్పోర్ట్స్ బైక్ కూడా తీయగలుగుతున్నాను. అయినా నేనేమైనా బైక్ రోడ్ పైన తీస్తున్నానా? లేదు కదా, మన ఇంటి కాంపౌండ్లోనే కదా పర్మిషన్ ఇచ్చారు. మీరు చెప్పినట్టుగానే వింటున్నా కదా డాడీ. ఇప్పుడు కార్ కూడా అలానే ఇవ్వండి, కార్ కూడా చాలా ఈజీగా డ్రైవ్ చేయగలను. ఆల్రెడీ మీరు డ్రైవ్ చేస్తూ ఉంటే నేను చాలాసార్లు చూశాను కదా, నాకు వచ్చు డాడీ, ప్లీజ్ మీరు కేవలం నా పక్కన కూర్చోండి చాలు అని మళ్ళీ రిక్వెస్ట్ చేయటం మొదలుపెట్టాడు అర్జున్. నో అర్జున్, మొదట కేవలం నా మాట విని ఇంటి కాంపౌండ్లోనే బైక్ తీసావు, బట్ ఇప్పుడు ఫ్రెండ్స్ ఇళ్ళకి అంటూ బైక్ తీసుకుని వెళ్తున్నా. నేను అంతా గమనిస్తూనే ఉన్నాను. ఇక కారు కూడా ఇప్పుడు ఇక్కడే ఈ చుట్టుపక్కలే అంటావు, ఆ తర్వాత రోడ్డు మీదకు తీస్తావు. సో నో అంటే నో అని ఖచ్చితంగా చెప్పేశారు Shivakumar. Please dad, please cooperate చేయండి, నేను డ్రైవ్ చేయగలను. మీరు కార్ డ్రైవ్ చేసేటప్పుడు చూడటమే కాదు, నేను ఇప్పటికే డ్రైవింగ్ యాప్లో చాలా వరకు డ్రైవింగ్ నేర్చేసుకున్నా. సో ఇప్పుడు నాకు మీరు కార్ ఇచ్చినా డ్రైవ్ చేయగలను అనే నమ్మకం నాకు పూర్తిగా ఉంది. నన్ను నమ్మండి డాడ్ ప్లీజ్ అంటూ మొండి పట్టు పట్టాడు Arjun. Arjun stop it please. నేను కాదు, నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అర్జున్. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు శివకుమార్. అప్పుడే అక్కడికి వచ్చిన అర్జున్ తల్లి అయిన గంగ వాళ్ళ వాదన వింటూ, ఏంటి మీ ఇద్దరు గొడవ ఉదయాన్నే మొదలుపెట్టేశారా అని ట్రే టీపాయ్ మీద పెడుతూ అర్జున్కి బూస్ట్, శివగారికి కాఫీ కప్ అందిస్తూ అడిగారు. చూడమ్మా, కార్ డ్రైవింగ్ నేర్పించమంటే డాడీ నో చెప్తున్నారు. ఎంత రిక్వెస్ట్ చేసినా అస్సలు ఒప్పుకోవటమే లేదు అని అలకగా అన్నాడు అర్జున్. నువ్వైనా చెప్పు గంగా, ఇప్పటి నుంచి వాడు కార్ డ్రైవ్ చేయడం అంత సేఫ్ కాదని అన్నారు శివకుమార్. అసలు ఎంత చెప్తున్నా వినకుండా నీకు బైక్ నేర్పించి ముందు మీ డాడీ తప్పు చేశారు, అందుకే ఇంత చిన్న వయసులోనే కార్ డ్రైవింగ్ అడుగుతున్నావు. తప్పులేదులే అర్జున్, ఇదంతా మీరు చేసిందే, అనుభవించండి అంటూ కోపంగా ఉరిమి చూశారు శివగారి వంక గంగ. చుట్టూ తిరిగి నా మీదకు వచ్చింది గాలి అని సైలెంట్గా పేపర్ తిరిగేస్తూ కూర్చున్నారు శివ. కాసేపటి వరకు తల్లిని సతాయించి ఇంకా ఇద్దరూ మాట వినరు అని అర్థమయ్యి కోపంగా బయటికి వెళ్ళిపోయాడు అర్జున్. ఆ తర్వాత రోజు శివగారు ఏదో ఆఫీస్ పని మీద బయటకు వెళ్తూ, అర్జున్ నువ్వు అమ్మ జాగ్రత్త, నాకు ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది కాబట్టి నేను బెంగళూరు వెళ్తున్నాను. మీరు నాతో మాట్లాడడానికి ఇబ్బంది లేకుండా చూసుకుంటాను. ఏ అవసరం వచ్చినా కాల్ చేయి. మేనేజర్ అంకుల్ కూడా మీకు అవైలబుల్లోనే ఉంటారు. జాగ్రత్త కన్నా, నేను లేని టైంలో అస్సలు బైక్ టచ్ చేయొద్దు. సైకిల్ మీదే ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళు, స్కూల్కి అయితే బస్సులోనే వెళ్ళాలి, అంతే తప్ప బైక్ మాత్రం టచ్ చేయకూడదు అని సాఫ్ట్గా అర్జున్ని వార్న్ చేసి మరొకసారి గంగగారికి అర్జున్కి జాగ్రత్తలు చెప్పి బ్యాగ్ తీసుకుని ఊరికి బయలుదేరారు శివ. ఒకసారి కారు వంక చూసి, నేనెప్పుడు నిన్ను డ్రైవ్ చేస్తానో ఛా అని నీరసంగా అనుకుంటూ, సరేలే డాడీ చెప్పారు కదా ఇప్పుడు వద్దని అని తన మనసుకు సర్ది చెప్పుకున్నాడు అర్జున్. ఎప్పట్లానే బస్సు వచ్చే సమయానికి రెడీ అయ్యి లంచ్ బాక్స్ తీసుకుని స్కూల్కి వెళ్ళిపోయాడు అర్జున్. క్లాసెస్ అన్నీ అయిపోయి స్నాక్స్ బ్రేక్ టైంలో ఫ్రెండ్స్తో పాటు కూర్చుని మాట్లాడుతూ స్నాక్స్ తింటున్న అర్జున్కి తన ఫ్రెండ్ మాటల మధ్యలో, అరే అర్జున్, నిన్న కార్ తీశాను, అసలు అసలు ఆ ఎక్స్పీరియన్స్ సూపర్గా ఉంది తెలుసా. నిజానికి బైక్ డ్రైవింగ్ కన్నా కార్ డ్రైవింగ్ ఎంత ఈజీగా ఎంత కంఫర్ట్గా ఉందో తెలుసా అంటూ గొప్పగా చెప్పడం విని మళ్ళీ కార్ డ్రైవింగ్ మీదకి ధ్యాస మళ్ళింది అర్జున్కి. నిజమా, కార్ డ్రైవింగ్ అంత ఈజీనా అంటూ కళ్ళు పెద్దవి చేసుకుని ఆతృతగా అడిగాడు అర్జున్. ఫ్రెండ్స్ బ్యాచ్లో ఆ కార్ డ్రైవ్ చేసిన అబ్బాయి, హా అర్జున్ నిజం, అరే బైక్ అయితే ఆ గేర్ వెయ్యాలి, ఈ గేర్ వెయ్యాలి, బ్రేక్ పట్టుకోవాలి, ముందుకు చూడాలి, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. అదే కార్ అయితే అలా ఏం ఉండదు, డైరెక్ట్గా స్టార్ట్ చేసామా, స్టీరింగ్ తిప్పామా, వెళ్ళిపోయామా అంతే అంటూ చాలా సింపుల్గా యాక్షన్ చేస్తూ చూపించాడు ఆ అబ్బాయి. కార్ డ్రైవింగ్ ఏమీ అంత ఈజీ కాదు, కార్కి కూడా బ్రేకులు, ఎక్స్కలేటర్, క్లచ్, గేర్ అంటూ చాలా ఉంటాయి. నువ్వేంటి ఇంత సులభంగా చెప్తున్నావు అంటూ అదే బ్యాచ్లో ఉండే ఒక అబ్బాయి క్వశ్చన్ రైజ్ చేశాడు. అరే యార్, అవన్నీ ఓల్డ్ మోడల్ కార్కి, ఇప్పుడు వచ్చే డైరెక్ట్ గేర్ కార్స్కి అయితే గేర్, క్లచ్ ఇవేమీ ఉండవు. డైరెక్ట్ స్టార్ట్ చేసి స్టీరింగ్ మన కంట్రోల్లో ఉంచుకుంటే చాలు. ఇంకా చెప్పాలంటే అవసరానికి బ్రేక్ కూడా అదే ఆపరేట్ చేస్తుంది. హే అర్జున్, నీకు తెలుసు కదా, మీ దగ్గర అటువంటి కారు ఉంది కదా అంటూ అర్జున్ వైపు తిరిగి అడిగాడు ఆ డ్రైవింగ్ గురించి మాట్లాడుతున్న అబ్బాయి. వెంటనే ఆ మాటలకు అర్జున్ కాస్త కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఇంట్రెస్టింగ్గా వింటూ తను అడగంగానే హాహా నిజమే, మా దగ్గర కూడా ఉంది అంటూ తనే స్వయంగా డ్రైవ్ చేస్తున్నట్లుగా ఊహించుకుంటూ అలానే చెప్పాడు అర్జున్. అలా ఆ రోజు క్లాస్ పూర్తయిన తర్వాత చాలాసేపటి వరకు వాళ్ళ మధ్య డిస్కషన్ కంటిన్యూ అవుతున్న సమయంలోనే స్నాక్స్ బ్రేక్స్ కూడా కంప్లీట్ అయిపోవడంతో మళ్ళీ క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. క్లాస్ స్టార్ట్ అవ్వడంతో వాళ్ళ కాన్వర్జేషన్కి అయితే ఎండ్ అయిపోయింది. కానీ ఇక ఆ రోజు మొత్తం క్లాస్ మీద ఇంట్రెస్ట్ లేనే లేదు అర్జున్కి. ఓన్లీ తన ఇంట్రెస్ట్ మొత్తం డ్రైవింగ్ మీద మాత్రమే ఉంది. ఎంత త్వరగా ఇంటికి చేరుకుంటామా, ఎంత త్వరగా లాంగ్ బెల్ మోగుతుందా, ఇంటికి వెళ్తూనే డ్రైవింగ్ ఎప్పుడు చెయ్యాలా అంటూ మాటి మాటికి వాచ్ వంకే చూసుకుంటూ చాలా నిరుత్సాహంగా క్లాస్ రూమ్లో కూర్చున్నాడు అర్జున్. అర్జున్ కోరిక నెరవేరిందా అన్నట్లు సమయం అయ్యి లాంగ్ బెల్ మోగింది. అంతే, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంటికి పరుగులు పెట్టాడు అర్జున్. ఇంటికి వెళ్ళడం వెళ్ళడమే బ్యాగ్ సోఫాలో పడేసి కార్ కీస్ తీసుకుని షెడ్ దగ్గరికి వెళ్ళాడు. అర్జున్ బాబు, ఎక్కడికైనా వెళ్ళాలా, ఏ కార్ తీయమంటారు అంటూ వినయంగా వచ్చి అడిగాడు డ్రైవర్. వద్దు, నేనే డ్రైవ్ చేస్తా అని అర్జున్ చెప్తే, అమ్మో మీరు డ్రైవింగ్ చేస్తే మా ఉద్యోగాలు పోతాయి బాబు అంటూ ఎంత మాత్రం ఆ డ్రైవర్ ఒప్పుకోకపోవడంతో ఉసూరుమంటూ లోపలికి వెళ్ళిన అర్జున్ ఆ డ్రైవర్ ఎప్పుడు బయటకు వెళ్తాడా అని వెయిట్ చేస్తూ కూర్చున్నాడు. షాపింగ్కి రెడీ అయిన గంగ అర్జున్ని కూడా రమ్మంటే తాను రాను అనడంతో అర్జున్కి జాగ్రత్తలు చెప్పి డ్రైవర్తో పాటు కారులో బయలుదేరారు.
ఇక అర్జున్కి రెక్కలు వచ్చినట్లుగా అనిపించి హుషారుగా షెడ్ నుండి కారు తీశాడు. తన ఫ్రెండ్ చెప్పిన మాటలు, అలానే తన తండ్రి డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇంతకు ముందే అర్జున్ చూసి బ్రెయిన్లో పెట్టుకున్న పాయింట్స్ని బేస్ చేసుకుంటూ డ్రైవింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇంతకీ అసలు కారు డ్రైవింగ్ చేసే అనుభవమే లేని అర్జున్ కారు తీయడంతో ఎటువంటి సంఘటనలు ఎదురవబోతున్నాయి, అవి ఎలాంటి అనుభవాలను మిగల్చబోతున్నాయి అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.